కుర్రాళ్ళను పంపావేంట్రా? తప్పు చేశావు.
మేడం, కంప్లైంట్ తీసుకున్నారు, వెంటనే ఎంక్వైరీ స్టార్ట్ చేస్తా అన్నారు. మార్నింగ్ కల్లా మనకి ఎటువంటి రెస్పాన్స్ రాకపోతే మనం వెళ్ళి డిఎస్పీ గారికి కంప్లైంట్ చేద్దాం.
బేసిక్గా చందు చాలా అమాయకుడు మూర్తి గారు. పాపం ఇలాంటివన్నీ హ్యాండిల్ చేయలేడు. అయినా చందుని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికుంటుంది?
నాకు అదే అర్థం కావట్లేదండి. అసలు ఏ గొడవల్లో ఇన్వాల్వ్ అవ్వడు. ఏం జరిగిందో ఏంటో.
ఊళ్ళో ఎమ్మెల్యే తాలూకు అమ్మాయిని తీసుకొచ్చి తన ఫ్రెండ్కి ఇచ్చి పెళ్లి చేశాడు మూర్తి గారు. ఒకవేళ.